ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అపోస్తలుడైన పౌలు గారు గలతీలో ఉన్న సంఘస్థులకు ఈ మాటలు తెలియజేస్తూ ఆయన గొప్ప హెచ్చరికలను వారికి అందించడమే కాకుండా విశ్వాస సంబంధమైనటువంటి విషయంలో ఆత్మానుసారంగా ఏ రీతిగా నడుచుకోవాలో దేవుని యొక్క వాక్యానుసారంగా దైవజనుడు పౌలు గారు వారిని హెచ్చరిస్తూ అనేకమైనటువంటి విషయాలు వారికి బోధిస్తూ గలతీలో ఉన్న సంఘాన్ని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఈ మాటలు చెప్తున్నాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా. ఇలాగున అబ్రహామును దేవుడు పిలిచిన తర్వాత అబ్రహాము దేవుని యొక్క మాటకు విధేయత చూపి తన యొక్క బంధువుల యొద్ద నుండి, తన దేశం నుండి, తన ఇంటి నుండి బయలుదేరి దేవుడు తనకు చూపించే దేశమునకు ఆయన వెళుతూ వచ్చిన విధానాన్ని మనం చూడగలం. ఇక్కడ విధేయత అనేటువంటిది మనం గమనించవచ్చు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము దేవునికి విధేయత చూపించినప్పుడు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదములు మనం పొందుకోవడమే కాకుండా మన ద్వారా అనేకులు ఆశీర్వదించబడే ఆ యొక్క విధానాన్ని మనము కలిగి ఉండవారంగా ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, విశ్వాస సంబంధులే అబ్రహాము పిల్లలు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంటున్నది. మరి అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మన ద్వారా అనేకులను ఆశీర్వదించాలని దేవుడు కోరుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం అబ్రహాము సంతానమైతే అబ్రహాము చూపించిన విధేయత, ఆ యొక్క లోబడే విధానము, దేవుని మాటకు ఆయన కట్టుబడే విధానము మనము చూపించినప్పుడు మన యందు అనేకులు దేవుని ప్రేమను చూచి వారు కూడా దీవించబడేవారుగా ఉంటారు. జక్కయ్యను గురించి దేవుడు ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి నయోమి ద్వారా రూతు దీవించబడినట్లుగా నీ ద్వారా అన్యజనులందరూ కూడా రక్షణ పొంది దేవుని ప్రేమ తెలుసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. అలాగున అబ్రహాము కుమారులుగా, కుమార్తెలుగా మనం విశ్వాసాన్ని కనబరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందుముగాక.